తొమ్మిది గంటలకంతా తమిళనాడు బార్డర్ ఎంటర్ అయ్యామండి. ఎటు చూసినా చెట్లు, చెరుకు పంటలు, వరి.
ఇక్కడ చూసారా, బెల్లం వండుతున్నారు. అబ్బా ఎంత మంచి వాసన, చూస్తుంటే నోట్లో నీళ్లు ఊరాయండి.
నీకు నోట్లో నీళ్లు ఊరాయి కాబట్టే అప్పటికింకా పాకం పట్టలేదంట. తిందామని నేను చాలా ఆశగా వెళ్ళి అడిగానా, పాకం పట్టలేదు బాబూ అన్నారు.
అయినా మళ్ళీ రిటర్న్ వెళ్ళి ఎప్పుడు రమ్మన్నారు కదా, నువ్వెందుకు ఆపలేదు?
ఎలా ఆపాలే, అప్పటికి చీకటి పడింది కదే. అక్కడ పాకలో బెల్లం ముద్దలు ఉన్నాయి చూసారా, అవి తీసుకోమని చెప్పారు. చచా బెల్లం ముద్దలు మాకొద్దండి, లక్కీల బెల్లం అయితే చాక్లెట్ లాగా ఉంటుందని వచ్చామని చెప్పాం.
పదకొండైనా మనకి చలిగానే ఉంటుందండి.
కానీ అక్కడ మాత్రం పదకొండు గంటలకే స్నానం చేసినట్టుగా చెమటలు పట్టేశాయి బాబోయ్. ఇక ఆ వేడికి తట్టుకోలేక అందరం టెంకాయలు తాగి చల్లగా గొంతు తడుపుకున్నామండి. ఎక్కడున్నాడు తనిష్ కొండ, బుజ్జికొండ, చిన్ని కొండ తనిషు?
ఇక్కడ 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 ఆటో వదులుతున్నాడు. ఓ బుడ్డమూతి, హలో బుడ్డమూతి, ఓ చిట్టి మూతి.
బాయ్ అత్త. జాగ్రత్తకి.